ఏదైతే వద్దని చెప్తారో అదే చేయాలని మస్తు గులగుల అవుతుంటది కదా. ఇది చెప్పినా కదా అని నేనేదో డిఫరెంట్ అనుకునేరు, నేను కూడా అదే బాపతి. అందుకే అందరు వద్దని చెప్తున్నా పోయి మళ్ళా haircut చేపించుకున్నా. ఏ మాట కా మాట గానీ వాళ్ళు హెయిర్ వాష్ చేసుకుంటా మసాజ్ చేస్తుంటేనైతే సమ్మగా ఉంటది. అసలు నేను haircut చేపించుకోవడానికి రీజన్ అయితే నేను రిటర్న్ యూఎస్ వచ్చేస్తున్నా. అండ్ యూఎస్ లో నా haircut ఎక్స్పీరియన్స్ అయితే అంత గొప్పగా లేదు. సో రిటర్న్ పోయే ముందు వన్ లాస్ట్ ఒక మంచి haircut చేపించుకుందామని చెప్పి పోయినా. పనిలో పనిగా నేను చెల్లి కలిసి టాటూ కూడా వేయించుకున్నాం అనుకోండి, అది వేరే విషయం. అండ్ మస్తు మంది నా haircut స్టైల్ అడుగుతున్నారు. ఇప్పటి వరకు మోస్ట్లీ ఫ్రంట్ లో అయితే ఫేస్ ఫ్రేమింగ్ లేయర్స్ చేపించుకున్నా. దానికి రీజన్ అయితే నాది రౌండ్ ఫేస్ కట్. సో నేను ఫేస్ ఫ్రేమింగ్ లేయర్స్ చేపించుకుంటే అది మంచి డైమెన్షన్ ఇస్తుంది నా ఫేస్ కి, ప్లేన్ ఇంకా బోరింగ్ ఉండకుండా. ఇంకా బ్యాక్ అయితే హెయిర్ లెంత్ లాంగ్ ఉన్నప్పుడు లాంగ్ లేయర్స్ చేపించుకుంటుండే. కానీ ఈసారి మీరు చూస్తున్నట్టు నేనైతే లెంత్ మస్తు చిన్నగా చేపించినాను. అండ్ ఇదే నా షార్టెస్ట్ హెయిర్ లెంత్ నా 5th class తర్వాత. అండ్ ఈసారి నేను వెనకాల U cut with soft layers అయితే చేపించుకున్నాను. నాకైతే మస్తు నచ్చింది ఈ haircut. మరి మీరేమంటారు?